Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కనుక నా వీడియోస్ ఇంకా రెసిపీస్ నచ్చుతున్నాయి అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో ఇంక ఇవాళ శ్రావణ మంగళవారం, అందరూ పూజలు అయిపోయాయా? సో 12 అయ్యింది కాబట్టి ఖచ్చితంగా అందరూ పూజలు అవి చేసేసుకొని బాగా రిలాక్స్ అవుతూ ఉండుంటారు. నాకు కూడా పూజ అంతా అయిపోయిందండి. వీడియో అప్లోడ్ చేసే టైంకి ఇవాళ కొంచెం కంగారు అయిందనే చెప్పాలి. ఎందుకంటే ఉదయం అంతా పూజ, ఆ తర్వాత ఇంకా వీడియో ఇవాళ పెడతానో పెట్టనో అనుకున్నాను, కానీ పూజ అంతా అయిపోయింది. ఆ తర్వాతే వాయిస్ ఓవర్ ఇచ్చి ఇప్పటికిప్పుడు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇంక ఇవాళ ఎందుకులే, ఇంకా లేట్ అయిపోయింది, రేపు పెడదాం అనుకున్నాను, కానీ సో టైం అలా అయ్యింది, సెట్ చేశాను అనమాట. సో ఇంకా ఇది వచ్చేసి మండే రోజు వ్లాగ్ అనమాట. సో ఇంక ఉదయాన్నే కాఫీ కలుపుకుంటున్నాను. నా దగ్గర కాఫీ స్మూతర్ ఉంది. సో అది ఏమైందో నాకు తెలియదు కానీ సరిగా తిరగలేదు. మళ్ళీ ఫోర్క్ తోటే ఇట్లా చేసా అనమాట. ఇది క్యాపిచినో కప్స్. ఆ క్యాపిచినో కాఫీ లాగా మనకి రావాలి అంటే కాఫీ స్మూతర్ తోటి బాగా ఆ కాఫీ పౌడర్ని, అలాగే బెల్లం పొడి అయితే బెల్లం పొడి, పంచదార అయితే పంచదార బాగా మిక్స్ చేస్తే మనకి సాఫ్ట్గా కాఫీ అనేది చాలా బాగా వస్తుంది. కాకపోతే ఇవాళ అనుకున్నట్లుగా రాలేదన్నమాట. నార్మల్ కాఫీ లాగా తాగేసాము. నేను మా ఆయన ఒక కప్పు కాఫీ అయితే తాగి ఎనర్జీ తెచ్చుకున్నాను. ఎందుకంటే చాలా పని ఉంది వాళ్ళంతా కూడా. సో రేపటి నుంచి ఇంకా వరుసగా పూజలు చేసుకుందాము అంటే మంగళవారం నుంచి. సో ఇంక ఇవాళ ఏంటి అంటే మొత్తం క్లీనింగ్లు అనమాట. సో మండే కదా, మామూలుగా కూడా ప్రతి మండే అలాగే వెనస్డే, సారీ వెనస్డే కదా, థర్స్డే ఇల్లు అవన్నీ క్లీన్ చేసుకుంటాం కదా ఎలాగోను. సో ఇంకా శ్రావణ మంగళవారం అది కాకుండా నాకు పీరియడ్స్ అవి కంప్లీట్ అయ్యిందనమాట. సో కంప్లీట్గా ఇప్పుడు కొంచెం ఇల్లు అవన్నీ కూడా మంచిగా క్లీన్ చేసుకొని రేపటి నుంచి ఇంకా పూజలు అయితే స్టార్ట్ చేసుకుంటాను. సో ఇంక ఇవాళ అయితే పిల్లలకి లంచ్ బాక్స్లోకి సింపుల్ రెసిపీ కానీ చాలా టేస్టీ రెసిపీ, బంగాళదుంప కాజు కర్రీ అండి. మనము పన్నీర్ బటర్ మసాలా చేస్తాం కదా, సో పన్నీర్కి బదులుగా బంగాళదుంపతోటి సింపుల్గా చేసేయచ్చు. సో ఎలా చేయాలో చూపిస్తాను. 2 మెథడ్స్ ఉంటాయి. ఒక్కొక్కసారి ఇలా చేస్తాను, ఒక్కొక్కసారి ఇంకొకలా చేస్తాను అనమాట. సో ఇక్కడైతే మాత్రం నేను ఒక 2 బంగాళదుంపలకి ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే తీసుకున్నాను. మీకు కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొక పెద్ద సైజు ఆనియన్ కూడా తీసుకోండి. ఇక్కడైతే నేను ఒక నలుగురు మనుషులు ఈజీగా తినేలాగా చేస్తున్నాను. సో ఒక పెద్ద సైజు ఆనియన్ని 3 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. బటరు లాస్ట్లో వేసుకుంటానండి. ఇప్పుడు ఒకవేళ మీరు కావాలి అనుకుంటే బటర్ ఇప్పుడు కూడా వేసుకోవచ్చు. సో నేనైతే మాత్రం ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసాను, ఆనియన్ వేసాను. ఆనియన్ బాగా వేగాలి, ఎర్రగా వేగాలి, అప్పుడే మనకి గ్రేవీ బాగా వస్తుంది అనమాట.
ఒక్కొక్కసారి ఉల్లిపాయ టమాటో రెండు కూడా మంచిగా మగ్గించేసి పేస్ట్ చేస్తాను. కాకపోతే మార్నింగ్ టైం ఏమవుతుందంటే ఇప్పుడు వేడివేడిగా మిక్సీ చేయడం, ఆ మిక్సీ మళ్ళీ పైకి తుల్లడం ఎందుకు వచ్చిందిలే అని చెప్పి మిక్సీ చేయకుండా ఇప్పుడు ఆ ఉల్లిపాయలని చిన్నవిగా చాప్ చేసి బాగా ఎర్రగా కనుక వేయించుకున్నాము అంటే గ్రేవీ బాగా వస్తుంది. సో ఒక్కొక్కసారి ఇలా చేస్తూ ఉంటాను అనమాట. టైం ఉన్నప్పుడు అలా చేస్తాను. ఎందుకంటే ఆ ఉల్లిపాయ టమాటా పేస్ట్ చల్లారాలి కదా, అదే పేస్ట్ కాదు, ఆ ఉల్లిపాయ టమాటాలు వేగిన తర్వాత చల్లారాలి కదా, సో అప్పుడు టైం పడుతుంది. అందుకని చెప్పేసి ఇంక ఇలా చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఉల్లిపాయ చిన్నవిగా చాప్ చేసుకొని ఎర్రగా వేయించుకోవాలి. ఈ లోపల బంగాళదుంపలను కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఉల్లిపాయలు చూడండి ఇలా మంచిగా వేగాయి కదా. వేగిన తర్వాత ఒక స్పూన్ చాలు అల్లం వెల్లుల్లి పేస్ట్. నాన్ వెజ్కి అయితే కొంచెం పెద్ద స్పూన్తో వేసుకోండి, వెజ్కి అయితే కొంచెం చిన్న స్పూన్తో వేసుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతే. సో ఇది వెజ్జే కాబట్టి మరీ పెద్ద స్పూన్ కాకుండా చిన్న స్పూన్ తోటి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఆ తర్వాత ఒక 2 బంగాళదుంపలు కట్ చేసుకున్నాను కదా, సో అవి కూడా వేసేసాను. కొంచెం పసుపు, అలాగే ఒక అర స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి. అంటే ఇవి చిన్న స్పూన్స్ అన్నమాట. సో చిన్న స్పూన్ తోటి ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి అండి. ఎప్పుడు కూడా నేను కారము ధనియాల పొడి ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటాను. సో అప్పుడు ఏంటి అంటే ధనియాల పొడి ఈక్వల్గా తీసుకోవడం వల్ల కారం తగ్గుతుంది, ప్లస్ మనకి గ్రేవీ బాగా వస్తుంది. ఆ తర్వాత ఇక్కడ నేను ఒక 20 జీడిపప్పులు, ఒక 2 టమాటాలని మిక్సీ చేసుకొని ఆ ప్యూరీ అయితే వేసుకున్నాను. ఇక్కడ టమాటాలు ఇక్కడ మనం ఏం మగ్గించలేదు కదా, సో డైరెక్ట్గా పచ్చి టమాటాలని ఒక 20 వరకు జీడిపప్పులు వేసుకుంటే కొంచెం కమ్మగా ఉంటుంది. మీ ఇష్టం, మీకు ఎన్ని కావాలో అన్ని జీడిపప్పులు వేసుకొని పేస్ట్ చేసుకొని ఆ ప్యూరీ అందులో వేసేసి కొంచెం మంచిగా కలుపుకొని వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే వాటర్ అనేది కొంచెం ఎక్కువ వేయాలి, ఎందుకంటే జీడిపప్పు వేసాం కదా త్వరగా చిక్కగా అయిపోతుంది, అప్పుడు మళ్ళీ అడుగు మాడిపోతుంది. కాబట్టి కొంచెం వాటర్ వేసి కొంచెం గరం మసాలా కూడా లాస్ట్లో వేయాలి. ఇంకోటి ఏంటంటే ఒక స్పూను పంచదార పొడి కూడా వేయాలి, అది చూపించడం మర్చిపోయాను. సో టమాటాలు, పచ్చి టమాటాలు మిక్సీ చేసి వేసాం కదా, కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి ఆ పులుపుని కట్ చేయడానికి ఒక్క స్పూన్ చాలు. బెల్లం పొడైనా పంచదార అయినా మీ ఇష్టం ఏదైనా వేసుకోండి. ఆ తర్వాత మూత పెట్టేశాను, అదైతే సిమ్లో పెట్టాను, అది మంచిగా ఉడకాలి. లాస్ట్లో బటరు, ఆ తర్వాత కొంచెం కొత్తిమీర, పచ్చిమిరపకాయలు వేసుకుంటే కూర చాలా బాగుంటుంది. ఇంక ఈ లోపల చపాతీలు అయితే చేస్తూ ఉన్నా. ఇవాళ టిఫిన్ అయితే ఏం చేయలేదండి, మజ్జిగన్నమే పెట్టేశాను. మధ్యాహ్నం చపాతీ పెట్టాను అంటే మ్యాక్సిమం ఉదయం పెరుగన్నమే ఉంటుందన్నమాట. అదే పెరుగన్నం కావచ్చు, మజ్జిగన్నం కావచ్చు మా వాళ్ళకి. సో రైస్ అయితే వండేసాను. నిజానికి ముందు రోజు అన్నం అయితే ఏం లేదు, ఇప్పుడే అన్నం వండి వేడి అన్నంలోనే కాస్త చల్లారబెట్టి పెరిగేసి ఇచ్చేసాను. ఎందుకంటే చాలా పని ఉంది, ఇప్పుడు టిఫిన్ చేసి ఆ తర్వాత చట్నీలు చేసే అంత టైం లేదు. అందుకని చెప్పేసి చపాతీ కర్రీ పెరుగన్నం పెట్టేశాను అనమాట ఉదయం టిఫిన్ అయితే.
ఇంకా నన్ను ఈ చపాతీ చేసేది ఆ మ్యాట్ అడుగుతున్నారండి. నా దగ్గర లింక్స్ నిజంగా లేవండి. లింక్స్ ఉంటే ఖచ్చితంగా నేను ఇచ్చేదాన్ని. అవన్నీ ఎప్పుడైతే కొంటానో అప్పుడే లింక్స్ అనేవి మీతో షేర్ చేస్తాను తప్ప తర్వాత తర్వాత నా దగ్గర ఉండవు కదా. సో ఇంకొక వైపు అయితే చపాతీ ఒకవైపు కాలుస్తూ ఉన్నాను, ఇంకోవైపు ఇలా చేస్తూ ఉన్నాను. ఆ మ్యాట్ అయితే మాత్రం చాలా తక్కువేనండి, 120 రూపీస్ అలాగే అంతే, పెద్ద కాస్ట్ అయితే ఏం కాదు. మీషోలో ఫ్లిప్కార్ట్లో ఈజీగా ఉంటుంది, ఒకసారి సెర్చ్ చేసి చూడండి. ఇంకోటి ఏంటంటే బ్రాస్ ఐటమ్స్ గురించి అడుగుతున్నారు. బ్రాస్ ఐటమ్స్ షాప్ అడుగుతున్నారండి, షాప్ అడ్రస్ అడుగుతున్నారు. నిజంగా నాకు అంత కరెక్ట్గా అడ్రస్ అయితే తెలియదండి. 104 ఏరియాలో మనకి రిలయన్స్కి ముందు వచ్చే వీధిలో ఉంటుందండి, స్టార్టింగ్లోనే ఉంటుంది, లెఫ్ట్ సైడ్ అనమాట. రిలయన్స్కి ముందు వచ్చే వీధిలో లెఫ్ట్ సైడు ఉంటుందండి. చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు, సో అందుకే నేను ఈ వీడియోలో చెప్తున్నాను, ఒకసారి చూడండి. ఎందుకంటే బిర్లా జంక్షన్కి వెళ్ళే ఒక సొందు వస్తుందండి. 104 నుంచి బిర్లా జంక్షన్కి వెళ్ళే ఒక సొందులాగా వస్తుంది చిన్నది. సో అందులో ఉంటుందన్నమాట ఆ షాప్ అనేది. సో ఎవరికైనా కావాలి అంటే వెళ్ళొచ్చు. ఇదేం ప్రమోషనల్ అయితే ఏం కాదండి, నాకు నిజంగా నేనైతే కొనుక్కునేదాన్ని. నేనైతే నిజంగా ఇప్పుడు కొంచెం మిస్ అయ్యాను, ఎందుకంటే అక్కడ కనుక ఉంటే ఏవైనా పూజకి కావాల్సినవి అలాంటివి కొనేదాన్ని. సో పర్లేదులే అని చెప్పి ఇంక ఇప్పుడు అక్కడికైతే వెళ్ళలేను కదా. నేను యాక్చువల్గా అనుకున్నాను శ్రావణ మాసంలో ప్రసాదాలు పెట్టేవి కప్స్ ఉంటాయి కదా, ఒక 6 తీసుకుందాం అనుకున్నాను, కాకపోతే ఇంకా కుదరలేదు. సో ఇంకా తర్వాత అదనమాట, కర్రీ అయితే అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర, బటరు, ఆ తర్వాత ఒక పచ్చిమిర్చి అలా లాస్ట్లో వేసేస్తే, పచ్చిమిర్చి లాస్ట్లో వేసుకుంటే చాలా బాగుంటుంది తినేటప్పుడు. ఆ తర్వాత మా వాళ్ళు బటర్ ఫ్యాన్స్ ఎక్కువ అనమాట, పిల్లలు బటర్ చాలా ఎక్కువ తింటారు. సో అందుకని చెప్పి మళ్ళీ ఇంకాస్త బటర్ని ఎవరి బాక్సుల్లో వాళ్ళకి కొంచెం కొంచెం అలా వేసి పెట్టాను. నాకు ఇంట్లో పాల మీద నుంచి వచ్చే మీగడ ఈ బటరే సరిపోతుందండి, నెయ్యి కాసే అంత అయితే ఏం లేదు, నెయ్యి అయితే ఏం కాయట్లేదు. ఆ వెన్నని అలాగే తినేస్తూ ఉన్నాం, కూరల్లో వాటిల్లో వేసేస్తూ ఉంటాను. ఆ తర్వాత నిన్న షాపింగ్కి వెళ్ళాను కదా, శారీ షాపింగ్కి వచ్చేటప్పుడు ఇవి తెచ్చానండి. ఇవి లిచీస్, అదే లిచీస్ కాదు రంబూతా, రంబూతానేనా, భలే ఉన్నాయండి. కేజీ 400 అంట, 350కి ఇచ్చారు. బేరం ఆడాలండి వాళ్ళైతే, 400 కదా యాక్చువల్గా నేను ఒకసారి తీసుకున్నప్పుడు 400 చెప్పారు, నిన్న మాత్రం 600 చెప్తే మాకు 400కే ఇస్తారండి, ఇదేంటి మీరు 600 చెప్తున్నారు అని చెప్పేసి అంటే సరే అని 400కి ఇస్తా అన్నారు. తర్వాత మేము నలుగురు ఉన్నాం కదా అయితే మళ్ళీ అడిగాం అనమాట, 350కి ఇవ్వండి మేము నలుగురం తీసుకుంటాం అని చెప్పి, ఇంకా నలుగురు హాఫ్ హాఫ్ కేజీ తీసుకున్నాము. 350కి అయితే ఇచ్చారు కేజీ అట్లా. సో మీరు అంటే మీకు కూడా తెలుస్తుంది కదా అని చెప్పి కేజీ 350కి అడగండి, కుదిరితే 300కే అడగండి, ఇవ్వకపోతే 350కి అడగండి. కానీ ఆ ఫ్రూట్స్ మాత్రం భలే ఉన్నాయి. అలాగే ఇప్పుడు సీజన్ అనుకుంటా ఖర్జూరం, ఆ పచ్చి ఖర్జూరం భలే ఉన్నాయండి, ఎంత తీయగా ఉన్నాయో. బాక్స్లో పెట్టాను కదా రౌండ్గా ఎల్లో కలర్లో చిన్న చిన్నవి, అవి ఖర్జూరం అనమాట. చాలా తీయగా ఉన్నాయి, చాలా కమ్మగా ఉన్నాయి. అసలు నేను ఖర్జూరం మామూలుగా తినను, పెద్దగా తినను.
కానీ ఇవి మాత్రం చాలా బాగున్నాయి. పావు కేజీ 50 రూపాయలు, కేజీ 200 అనుకుంటా. చాలా బాగున్నాయి, తెచ్చుకోండి ఒకసారి. కొన్ని తెచ్చుకోండి, పావు కేజీ తెచ్చుకోండి, మీకు నచ్చితే తర్వాత తెచ్చుకోవచ్చు. కానీ చాలా టేస్ట్ చాలా బాగున్నాయి. సో ఇంకా పిల్లలకి మా వారికి బాక్స్ ఇచ్చేసాను, వాళ్ళైతే ఇంకా వెళ్ళిపోయారు స్కూల్కి. ఆ తర్వాత ఇంక నేనైతే నిన్న కొన్ని వాష్ చేసేసాను, ఇంకా ఈ కర్టన్స్ ఇవి వాష్ చేయలేదన్నమాట. సో ఇంక ఇవాళ కొన్ని వాషింగ్ అవుతూ ఉంటుంది, ఇంకో వైపు క్లీనింగ్ అనమాట. కిచెన్ అయితే క్లీనింగ్ అయిపోయింది, కిచెన్ క్లీనింగ్. ఇంక ఇప్పుడు ఇల్లంతా ఒకసారి మాప్ పెట్టేయాలి, ఫ్రిడ్జ్ క్లీన్ చేయాలండి. ఫ్రిడ్జ్ క్లీన్ చేసి 1 మంత్ అయిపోతుంది. మొన్న పాలు కాసిన పాలు కాస్త ఒలికిపోయాయి, అంటే గిన్నెలో పెట్టుంటే తీయడం అవి కాస్త ఒలికిపోయాయి. అప్పుడు క్లీన్ చేశాను కానీ మొత్తం అంతా తీసి క్లీన్ చేయలేదు. అప్పటి నుంచి అనిపిస్తుంది అనమాట, ఏంటి క్లీన్ చేయలేదు, క్లీన్ చేస్తే బాగుండు కదా, బాగుండు కదా, పాలు కదా స్మెల్ వస్తాయేమో అట్లా అట్లా ఒకటి ఉండిపోయింది నాకు. సరే అని చెప్పి ఇంక ఇవాళ క్లీన్ చేద్దాం ఫ్రిడ్జ్ అని చెప్పేసి అనుకుంటున్నా. ఆ తర్వాత ఇంక నేనైతే ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇప్పుడు టీవీ యూనిట్ దగ్గర అసలు ఎన్ని కాగితాలు ఉంటాయోనండి. ఇవి వస్తాయి కదా చిన్న చిన్న స్లిప్పులు, లేకపోతే ఈ ఏటీఎం మనీ డ్రా చేసినప్పుడు వచ్చిన అవి స్లిప్పులు, అసలు ఎందుకు అవన్నీ దాచిపెడతారో మా ఆయన నాకైతే తెలీదు. అవన్నీ తీసుకొచ్చి అలా పేరుస్తూ ఉంటాను నేను తీయడం, మళ్ళీ వారం కల్లా అక్కడ ఏవో ఒకటి రావడం, ఇలాగే అయిపోతూ ఉంటుంది అనమాట. చూడండి నా చేతిలో ఎన్ని కాగితాలు ఉన్నాయో. ఇంకా పిల్లలు ఈ బాల్ అయ్యి ఆడుకోవడం, ఆ బాల్స్ తెచ్చి అక్కడే పెట్టడం. నాకు ఇక్కడంతా కూడా చిన్న చిన్నవి బొమ్మలు అవి పెట్టుకుందాం అని చెప్పి అయితే ఉందండి. మీషోలో భలే ఉన్నాయి, అంటే 100 రూపీస్కి 150కే భలే భలే ఉన్నాయన్నమాట. భలే క్యూట్ క్యూట్గా ఉన్నాయి బుద్ధ విగ్రహాలు. ఆ తర్వాత చిన్న చిన్న క్యూట్గా ఉన్న బేబీస్ ఒక 4 వచ్చున్నాయి ఇలా కూర్చొని. ఆ తర్వాత ఏనుగులు, ఏనుగులు అయితే 6 అనుకుంటా, 200 ఉన్నాయి. ఆ తర్వాత ఈ ఒంటెలు, గుర్రాలు ఇట్లా భలే భలే ఉన్నాయండి. నాకైతే అవి భలే నచ్చాయి. ఇప్పుడుకొచ్చి నాకు అవి కొనే అవసరం పడలేదు, అంటే బొమ్మలు కొనే అవసరం పడలేదు. అవి పింగాణి అంటాం కదా, సో అట్లా అట్లా సెరామిక్లో వచ్చినట్టు ఉన్నాయి అవి. అవి కొనే అవసరం పడలేదు. కానీ నాకు ఆ బొమ్మలు అయితే నాకు భలే ఇష్టము. ఎందుకంటే మాకు వైజాగ్లో కబోర్డ్స్ ఏం పెద్దగా లేవు కదా, సో అందుకే కొనే అవకాశం అయితే ఎప్పుడు రాలేదు. ఇప్పుడైతే కొనాలి. కాకపోతే ఈ మంత్ ఫుల్ షాపింగ్ అయ్యింది. ఈ మంత్ అంతా బట్టల షాపింగ్ అయిపోయిందండి. పిల్లలకి బట్టలు కొన్నాను, అంటే లక్కీది బర్త్డే ఉంది నెక్స్ట్ మంత్ అనమాట. సో నెక్స్ట్ మంత్కి ఇప్పుడే ఎందుకు భారతి అంటే అవి రావాలి, వీళ్ళు వేసుకొని చూడాలి, సైజులు అవన్నీ కరెక్ట్గా సరిపోతున్నాయా లేవా, మళ్ళీ మనం ఎక్స్చేంజ్ పెట్టాల్సినవి పెట్టాలి, ఇట్లా ఉంటాయి కదా ఆన్లైన్ షాపింగ్ అంటే. సో అందుకని చెప్పి నేను ఎప్పుడు ఒక 20 డేస్ ముందే షాపింగ్ అయితే చేస్తాను. వాడిది నెక్స్ట్ మంత్ 21st అనమాట బర్త్డే. సో ఇంక వాడి బట్టలు అవన్నీ షాపింగ్ అయినాయి. ఇంకా మనకి ఇంకా వరలక్ష్మి వ్రతము, తర్వాత వినాయక చవితి, ఇట్లా పండుగలన్నీ ఉన్నాయి కదా. సో ఈ మంత్ అంతా ఫుల్ ఖర్చుతో కూడిన మంత్ అనమాట ఆగస్ట్ అయితే. అంటే జూన్ నుంచి అంతే అండి, జూన్ నుంచి డిసెంబర్ కూడా కాదు, జనవరి వరకు ప్రతి మంత్ ఏదో ఒక ఖర్చు అయితే వస్తూనే ఉంటుంది. ఈ 6 మంత్స్ పండగ రూపంలో కావచ్చు, ఇంకా ఏదో ఒకటైతే అలా వస్తూనే ఉంటుంది అనమాట. బర్త్డేస్ అని, పెళ్ళి రోజని అలాగ అవుతూనే ఉంటాయి. సో ఈ 6 మంత్స్ కొంచెం ఖర్చు ఎక్కువ ఉంటుంది కదా, అందరింట్లో నాకు తెలిసి అలాగే ఉంటుంది అనుకుంటాలేండి. సో అందుకని చెప్పి ఇంకా కావాల్సినవి అయితే ఇంకా ఏం కొనలేదు, అవన్నీ కూడా కార్ట్లో యాడ్ చేసి పెట్టా, నెక్స్ట్ మంత్ చూద్దాంలే అని చెప్పి. కానీ ఎవరైనా సరే మనం అంటే కబోర్డ్స్లో పెట్టుకోవడానికి బొమ్మలు అలాంటివి ఎవరైనా చూస్తూ ఉంటే మాత్రం ఒకసారి మీషోలో చెక్ చేయండి. భలే ఉన్నాయండి, చాలా క్యూట్ క్యూట్గా ఉన్నాయి. 100 200కి భలేగా ఉన్నాయి. ఆ తర్వాత టీవీ దగ్గర అంతా కూడా క్లీన్ చేసేసాను. ఇంక వాషింగ్ ఒకవైపు అవుతూ ఉంది. ఇంక ఇక్కడేమో ఫ్రిడ్జ్ క్లీన్ చేస్తూ ఉన్నాను. ఫ్రిడ్జ్ లోపల ఇటువైపు ఉన్నవన్నీ కూడా తీసేసి చేత్తో కడిగి అక్కడ పెట్టాను. అవి ఎండిన తర్వాత పెట్టేయాలి. ఏమైందంటే ఇదివరకు fridge cleaning ఎలా చేసేదంటే నేను సోప్ ఉంటుంది కదా, విమ్ సోప్ తీసుకొని అంట్లు తోమే పీచు తీసుకొని లోపలంతా కూడా తోమేసేదాన్ని అనమాట ఫ్రిడ్జ్ లోపల. సో అప్పుడు ఏమైందంటే తోమేసి కొంచెం వాటర్ ఎక్కువ వేసి క్లీన్ చేసానా, అంతేనండి. పాత ఫ్రిడ్జ్కి లేండి, ఈ ఫ్రిడ్జ్కి కాదు, పాత ఫ్రిడ్జ్ ఉన్నప్పుడు అలా చేసానా, షాక్ కొట్టిందండి. అసలు మర్చిపోలేను అనమాట ఆ షాక్ని నేను. సో అందుకే అప్పటి నుంచి నాకు ఫ్రిడ్జ్ క్లీన్ చేయాలి అంటే కొంచెం భయం ఉంటుంది. కానీ వాటర్తో సోప్తో క్లీన్ చేయను, కాలిన్తోనే క్లీన్ చేస్తాను. ఇటువైపు ఉన్నటువన్నీ మాత్రం సోప్ పెట్టి బయట కడిగేసి కొంచెంసేపు ఎండిన తర్వాత లాస్ట్లో పెడతా అనమాట. మీరు కూడా ఎప్పుడైనా అలా చేశారా అండి? సోప్తో క్లీన్ చేశారా? సోప్తో మాత్రం క్లీన్ చేయకండి, కాలిన్ తోటే క్లీన్ చేయండి. క్లాత్ పెట్టే తుడవండి, అస్సలు వాటర్ అనేది లోపలికి వెళ్ళనీకండి. నేను అనుకున్నాను ఫ్రిడ్జ్ తడిగానే ఉంటుంది కదా, లోపల వాటర్ ఉంటాయి కదా, మనం కూడా వాటర్ వేస్తే ఎందుకు షాక్ కొడుతుందిలే అని చెప్పి కొంచెం తెలివి ఉపయోగించాను అనమాట. అప్పుడు వాటర్ వేసి నీట్గా కడిగేసాను. కడిగేసి క్లాత్ పెట్టి తుడిచాను. తుడిచినా సరే షాక్ కొట్టిందండి. మీరు మాత్రం అలా చేయకండి, కాలిన్ పెట్టే క్లీన్ చేయండి. ఇంక ఇవన్నీ కూడా బాగా ఎండిపోయాయి, అవన్నీ తీసుకొచ్చి ఇలా మంచిగా ఆర్గనైజ్ చేశాను. ఇంకా సో అంటే మంచాల మీద బెడ్షీట్స్ అవన్నీ కూడా ఇంకా ఎండబెట్టానండి, అవన్నీ వెయ్యాలి ఇప్పుడు. ఆ తర్వాత కర్టన్స్ అవన్నీ ఇంకా అవన్నీ ఆరాక అవన్నీ కూడా వేయాలి. ఇల్లు కనుక మాప్ పెట్టేశాను అంటే అయిపోద్దండి. ఇంకా రేపటి నుంచి ఎంచక్కా పూజ చేసుకోవచ్చు. అయితే పూజ మందిరం మేకోవర్ ఉంది. అంటే చెప్పాను కదా మీకు వాల్ పేపర్ తెప్పించాను అని చెప్పి. వాల్ పేపర్ అయితే తెప్పించాను కానీ అది వేయడానికి మాత్రం అస్సలు టైం రావట్లేదు. రేపేమో ఇంకా మంగళవారం పూట వేయకూడదు కదా, ఇంకెప్పుడైనా వీలు చూసుకొని పూజా మందిరం కూడా వాల్ పేపర్ అవన్నీ కూడా వేసేస్తే ఇంకా హ్యాపీగా ఉంటుంది నాకు. ఇంక లోపలంతా క్లీన్ చేసేసాను. డీప్ ఫ్రిడ్జ్ ముందు రోజే క్లీన్ చేశానండి. డీప్ ఫ్రిడ్జ్ అందుకే ఇంక ఇప్పుడైతే ఏం క్లీన్ చేయట్లేదు, అవి నీట్గానే ఉందన్నమాట. సో ఇంక పైనంతా కూడా ఒకసారి ఇలా క్లీన్ చేసేస్తా ఉన్నాను. అంటే కింద వరకు క్లీన్ చేసేసాను కదా, పైన క్లీన్ చేయలేదు ఏంటి భారతి అనుకుంటారేమో, ఇదిగోండి పైన నీట్గానే ఉంది. సో అందుకే ఇంక ఇవాళ పైన డీప్ ఫ్రీజ్ అయితే ఏం క్లీన్ చేయలేదు. నేనేంటంటే ఈ గోధుమ పిండి ప్యాకెట్స్ ఇవన్నీ కూడా ఓపెన్ చేస్తాను కదా, సో అవన్నీ కూడా ఇంకా ఇట్లా ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటాను అనమాట. ఇంక మొత్తం అండి మీకు చూపించలేదు కానీ ఆ తర్వాత ఫ్రిడ్జ్ క్లీన్ చేసేసిన తర్వాత సోఫాల దగ్గర నుంచి కిటికీలు అవన్నీ కూడా క్లాత్ పెట్టి తుడిచానండి. టైం అయిపోతూ ఉంది. నాకు సాంగ్స్ వింటూ పని చేసుకోవడం అలవాటు. అయితే టీవీ కూడా పాడైందండి చెప్పాలంటే. టీవీ సరిగా లేదు, టీవీ కూడా తీసుకోవాలి. సో నాకేంటి అంటే ఇంక ఫోన్లోనే సాంగ్స్ పెట్టుకోవడం ఇష్టం. ఇంకోటి ఫోన్లోనే దాన్ని ఏమంటారు వీడియో షూట్ చేయాలి. సో రెండింటికి కొంచెం ఇబ్బంది అయిందనమాట ఇవాళ నాకు. సో అందుకే ఇంక అవన్నీ ఏం వీడియో షూట్ చేయకుండా ఇంకా సాంగ్స్ పెట్టేసుకొని అవన్నీ క్లీన్ చేసేసాను. ఆ తర్వాత ఇల్లంతా ఒక్కసారి నీట్గా మాప్ పెట్టేస్తే ఇంక ఇక్కడితో పని అయిపోయినట్లు. మా వాళ్ళు వచ్చే లోపల ఇవన్నీ చేసేస్తూ ఉన్నా అనమాట. మళ్ళీ వాళ్ళు వచ్చిన తర్వాత నాకు ఇంట్లో మనుషులు ఉంటే పని చేయాలనిపించదు, కూర్చొని వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాను. సో అందుకే వాళ్ళు రాకముందే పని చేసేసుకుంటే బెటర్ కదా అని చెప్పి. ఇంకోటి ఏంటంటే వాళ్ళు వచ్చారనుకోండి తిరుగుతూ ఉంటారు, మనం ఏదైనా పని చేయాలన్నా సరే అది అంత ఇదిగా చేయలేము. అందుకే మ్యాక్సిమం నేను ఎంత పనైనా సరే వాళ్ళు స్కూల్కి వెళ్ళి రాకముందే చేసేస్తానన్నమాట. ఆ తర్వాత ఇంకా పాలైతే స్టవ్ మీద పెట్టేసి టీ పెట్టుకుంటా ఉన్నాను. చాలా తలనొప్పి వస్తుందండి అసలు. మీకు చూపించిన పని చాలా తక్కువ కానీ అసలు మార్నింగ్ నుంచి చెప్తే నమ్మరు, కనీసం 5 నిమిషాలు కూడా అమ్మయ్య అని కూర్చోలేదనమాట. అంత పని ఉండింది వాళ్ళైతే మాత్రం ఫుల్ పని పని పని. వాష్రూమ్స్ అన్నీ క్లీన్ చేసేసి, అంటే కిచెన్ ఒక్కటే ముందుగా క్లీన్ చేసుకున్నాను కాబట్టి కిచెన్ పని తప్పింది, కానీ ఇంకా వాష్ ఏరియాస్, వాష్రూమ్స్, బట్టలు, ఇంకా అలా అనమాట అన్ని పనులు. ఆ తర్వాత ఇంకా టీ పెట్టేసుకున్నాను. ఇంక మా వారు కూడా వచ్చారు. స్నాక్స్ అయితే ఏం చేయలేదండి. మా వాళ్ళని బయట నుంచి ఏదైనా తెచ్చేసుకోమంటే వాళ్ళు ఈ సమోసా ఏవో తెచ్చుకొని అవి తినేసారనమాట. సో ఇంకా ఇక్కడ నేనైతే మాత్రం టీ పెట్టేసుకొని, ఈ మధ్య ఎందుకో టీ కూడా సరిగా కుదరట్లేదండి. ఇవాళ అందుకే కాస్త డికాషన్ ఎక్కువ వేసి పెట్టుకున్నాను. టీ అయితే పెట్టేసుకొని కొంచెం ఆ టీ అయితే తాగాను. అసలు వంట చేసే ఓపికే లేదు. కానీ పాపం మా వారికి కూడా చాలా వర్క్ ఉందంట. ఇంకా బయటికి వెళ్ళే టైం లేదు భారతి, ఏదో ఒకటి వండేసేయి, కుదరకపోతే ఉప్మా తినేద్దాంలే అని చెప్పేసి అన్నారు. మా ఆయన ఉప్మా తింటా అన్నారు కానీ పిల్లలు మాత్రం తినరు ఉప్మా. సో అందుకని చెప్పేసి ఇంకా ఇన్స్టెంట్ సాంబార్ చేస్తున్నాను. సాంబార్తో మెయిన్గా వెజిటేబుల్స్ ఏం లేవు, ఏదైనా చేద్దామన్నా కూడా కాయగూరలు ఏం లేవు. అందుకని ఇన్స్టెంట్ సాంబారు పకోడీ అయితే వేసేస్తూ ఉన్నాను. సాంబార్తో పకోడీ నంచుకొని తింటారు కదా అని. ఫస్ట్ అయితే ఇంకా పోపు పెట్టేసుకున్నాను. మీకు ఇది వరకు కూడా చూపించాను, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, సో అందుకని ఒకసారి చూపిస్తాను చూసేయండి. ఆయిల్ వేసుకొని ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయి పోపు పెట్టుకున్నాను. కొంచెం కరివేపాకు, ఉల్లిపాయి, టమాటా కొంచెం మగ్గిన తర్వాత కారం ఒక హాఫ్ స్పూన్ కారము, ధనియాల పొడి ఒక హాఫ్ స్పూను, ఒక పావు స్పూన్ పసుపు, సాంబార్ పొడి ఒక స్పూను, ఒక స్పూన్కి 3 స్పూన్లు కందిపప్పు, వేయించుకున్న కందిపప్పు పొడండి. ఇంకా కందిపప్పుని ఉడికించాల్సిన పని లేకుండా కందిపప్పుని వేయించి డ్రై రోస్ట్ చేసేసి పౌడర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి. ఒక స్పూన్ సాంబార్ పొడికి 3 స్పూన్స్ మనం కందిపప్పు వేయించిన పొడి కనుక వేసేసి, ఉప్పు కూడా అందులోనే వేసేసి, చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నుంచి రసం తీసుకొని కొంచెం కొంచెం ఆ రసం అయితే ఇలా వేసేసుకుంటూ, ఆ తర్వాత మనం వాటర్ ఎంత కావాలో అంత వాటర్ వేసేసి సిమ్లో పెట్టేసి కనుక వదిలేసామనుకోండి, రసం చేసినంత సింపులే, కానీ సాంబార్ అయితే అయిపోతుంది. మీకు నిజం చెప్తున్నాను, కందిపప్పు ఉడికించి చేస్తే సాంబార్ ఎంత టేస్టీగా ఉంటుందో అంతే టేస్టీగా ఉంటుంది, అసలు కనుక్కోలేమన్నమాట. సో నాకేంటి అంటే ఎప్పుడైనా పని ఎక్కువగా ఉన్నప్పుడు లేదా బాగా ఇలా అలసిపోయినప్పుడు ఇలాగే చేస్తూ ఉంటా. ఇంకా వెజిటేబుల్స్ ఏం లేవు కాబట్టి ఓన్లీ టమాటా ఉల్లిపాయతోటే చేసేసానండి సాంబారు. ఇది ఇడ్లీతో కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఒకవేళ మీకు చింతపండు పులుపు అనేది, కొంతమంది సాంబార్ పుల్లగా తింటారు, నాకు పుల్లగా ఇష్టం. కొంతమంది పులుపు ఎక్కువ తినరు. సో అలా పులుపు నచ్చని వాళ్ళు ఒక స్పూన్ బెల్లం కానీ కొంచెం పంచదార కానీ వేసుకోండి. అంతే. సాంబార్ అయితే ఒకవైపు ఉడుకుతూ ఉంది. ఇంక ఇక్కడేమో పకోడీ వేస్తూ ఉన్నాను, మెత్తని పకోడీ. ఏం లేదు, మామూలు ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం జీలకర్ర, ఉప్పు, చిటికెడు వంట సోడా, శనగపిండి వేసేసి ఇంక ఇలా పకోడీ చేసేసే. అంటే యాక్చువల్గా ఈ పకోడీ అండి, నేను పక్క రోజు మా ఆయనకి కొంచెం మిగిలితే కర్రీ చేశానండి ఈ పకోడీతోటి. అసలు నాన్ వెజ్ కర్రీ ఏమాత్రం పనికిరాదు అనిపించిందండి నిజంగా ఆ స్మెల్కి, అంత బాగుంది. కాకపోతే ఎక్కువ ఏం మిగలలేదు, కొంచెమే మిగిలింది. మా వారి వరకే చేశాను అనమాట పకోడీ, అంటే కొంచెమే మిగిలాయి. సో ఎవరైనా ఈ పకోడీతో కర్రీ రెసిపీ కావాలి అంటే చెప్పండి, మీకు చూపించే సాకుతో నేను కూడా చేసుకొని తింటాను. నిజంగా ఎందుకో నాకు ఆ స్మెల్లే చాలా టెంప్టింగ్గా అనిపించింది. దానికైతే బాక్స్ పెట్టేశాను, అంటే పక్క రోజు సంగతి చెప్తున్నా నేను. ఇంకా ఇవాళ నైట్కి మాత్రం సాంబారు ఇలా పకోడీతోటి మా డిన్నర్ అయితే ఫినిష్ చేసేసాము. సో అదనమాట ఇంక ఇవాళ నా వ్లాగ్ అయితే. సో చూసారు కదా, రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుద్దామండి. అప్పటి వరకు అయితే ఉంటాను. Bye friends, bye.